హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలండి, అందులో మనం ఉండాలి. ఫ్రెండ్స్, మనము మన జీవితాన్ని ఎలా కావాలో అలా మనము ఉంచుకోగలము, ఎందుకంటే అది మన చేతిలో ఉంది కాబట్టి. ఎస్, మనం బాగా రిచ్గా బతకాలంటే బతకగలము, చాలా పూర్గా అసలు తినటానికి తిండి లేక ఉండాలన్నా మన చేతిలోనే ఉంటుందండి. ఎందుకో చెప్పనా? మన ఆలోచన విధానము. మన ఆలోచన విధానము మనం ఎప్పుడు మార్చుకుంటామో అప్పుడే మన జీవితం బాగుపడుతుంది. ఎస్, అవును. మనము ఉదయం లేచినప్పటి నుంచి నా జీవితం ఇంతే, నా జీవనము ఇంతే, నా సంపాదన ఇంతే, నా బ్రతికే ఇంత అని ప్రతి క్షణము మన నర నరాల్లో నింపుకున్నాము. ఒక్కసారి ఎప్పుడైనా నువ్వు ఆలోచించావా, నేనెందుకు సంపాదించలేను? ఎస్, నాకేం తక్కువ, నాకు బుద్ధి తక్కువ, లేక నా బలం తక్కువ? బుద్ధి బలం, బలంతో పని లేదండి. ఎస్, బుద్ధి బలం ఒకటి చాలు. బుద్ధి బలము ఉన్న ప్రతి మనిషి కోటీశ్వరుడే. అవునండి, మనము మన జీవితాన్ని మన చేతుల్లోనే పెట్టుకొని ఇంకా ఆ భగవంతుడు నా జీవితాన్ని ఇలా చేశాడు, ఇలా రాశాడు అని అనుకుంటాము. కానీ ఎవరికి తెలుసు, మన జీవితం మన చేతుల్లోనే ఉంది. మనం ఏది కోరుకుంటే అదే మనము. ఎస్, ఇన్ని రోజులు నీ చెడు ఆలోచనలన్నీ తీసి ఏ బావిలోనో, చెరువులోనో, కోనేట్లోనో లేక సముద్రంలోనో ఇసిరి పారగొట్టండి. ఈ రోజు నుంచి నీకు నువ్వుగా ఫ్రెష్గా నువ్వేంటి, నువ్వు ఏమిటి అనేది మాత్రమే నువ్వు తెలుసుకో, నీ కోసం నువ్వు బ్రతుకు. అంటే అందరినీ వదిలేయమని కాదు, నువ్వేంటో నువ్వు తెలుసుకున్న రోజే నిన్ను ఈ ప్రపంచం గుర్తిస్తుంది. నువ్వు నువ్వుగా బ్రతుకు. ఎస్, నువ్వు ఆలోచించు, ప్రతి క్షణము నీ గురించి నువ్వు ఆలోచించు, నువ్వు ఏం చేయగలవో నీ గురించి నువ్వు తెలుసుకో. లేవండి, ఇన్ని రోజులు నిద్రపోయింది చాలు. ఉదయము 4 గంటలకు లేవండి. ఒకరోజు కష్టం కావచ్చు, 2 రోజులు కష్టం కావచ్చు, మూడో రోజు ఆటోమేటిక్గా సరిపోతుందండి. లేవండి, 21 రోజు నీకు నువ్వు ఎలా బ్రతకాలో ఒక బుక్కు పెన్ను తీసుకొని రాయండి. నీ జీవితం నీ చేతిలో. నీకు ఎలాంటి ఇండ్లు కావాలి, నీకు ఎలాంటి జీవితం కావాలి, నీకు ఎలాంటి కారు కావాలి, ఎందుకు ఎన్ని రోజులు పక్క వాళ్ళని నిందిస్తూ మనము బాధపడుతూ బ్రతకాలి? ఎస్, నీకు కావలసినంత డబ్బు, నీకు కావలసినవన్నీ నీ దగ్గర నువ్వు నీ చుట్టూ నువ్వు ఉంచుకొని నువ్వు ఎందుకు తినటానికి తిండి లేక, ఉండటానికి ఇండ్లు లేక ఎలా, ఎందుకు ఈ జీవితము?
కదా. ఒక్కసారి ఆలోచించి అడుగు ముందుకు వేయండి. వేసిన అడుగు ముందుకు అలా పైకి వెళుతుందే కానీ తిరిగి వెనక పడకుండా చూసుకునే జవాబుదారీ కూడా మీదే. ఎస్, మీ చెడు ఆలోచనలన్నీ తీసేయండి. ఆ చెడు ఆలోచనలకి ఇక మీ మైండ్లో చోటు ఇవ్వకండి. ఎస్, ఎప్పుడైతే నేను కూడా శ్రీమంతుణ్ణే, నేను కూడా ధనవంతుణ్ణే, నేను కూడా కోటాధీశ్వరుణ్ణే అని నీ మైండ్కి, నీ మనసుకి, నీకు నీ నర నరాలలో నింపుకో. అప్పుడే నీ జీవితం అంటే ఏంటో నీకు తెలిసొస్తుంది. అప్పుడు నువ్వు బ్రతికేది కాక ఎంతోమందికి ఆశ్రయం ఇచ్చిన మహానుభావుడు అవుతావు. నువ్వు వెళుతూ ఉంటే చేతులెత్తి నమస్కరించే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అది చూసిన నాడు అనిపిస్తుంది, ఎస్, నా జీవితం అంటే ఇది, నేను ఇలా కదా ఉండాలి, ఇన్ని రోజులు అలా ఎలా ఉన్నాను అని నీకు నువ్వుగా అనుకుంటావు. ఒక్కసారి అలా ప్రయత్నించి చూడు మిత్రమా, ఇక తిరగనేదే ఉండదు. Thank you.